అందరికీ నమస్కారం అండి. తెలుగులో నాకు చాలా కష్టం లేదు, కానీ ఇన్కమింగ్ చాలా బాగుంది, కానీ అవుట్ గోయింగ్ కొంచెం కష్టం. ఓకే, సో మా ఇంట్లో మా mother in law, father in law అందరికీ తెలుగు తెలుసు, వేరే ఏమీ తెలియదు. సో నేను ఎప్పుడే తెలుగులే మాట్లాడుతున్నాను. కానీ ఇప్పుడే కూడా గ్రామటికల్ కొంచెం మిస్టేక్స్ ఉంది. నేను చాలా సంతోషంగా ఉంది నా ఇప్పుడు. అందరికీ నమస్కారం అండి. తెలుగులో నాకు చాలా కష్టం లేదు, కానీ ఇన్కమింగ్ చాలా బాగుంది, కానీ అవుట్ గోయింగ్ కొంచెం కష్టం. ఓకే, సో మా ఇంట్లో మా mother in law, father in law అందరికీ తెలుగు తెలుసు, వేరే ఏమీ తెలియదు. సో నేను ఎప్పుడే తెలుగులే మాట్లాడుతున్నాను. కానీ ఇప్పుడే కూడా గ్రామటికల్ కొంచెం మిస్టేక్స్ ఉంది. నేను చాలా సంతోషంగా ఉంది నా ఇప్పుడు. అందరికీ నమస్కారం అండి. తెలుగులో నాకు చాలా కష్టం లేదు, కానీ ఇన్కమింగ్ చాలా బాగుంది, కానీ అవుట్ గోయింగ్ కొంచెం కష్టం. ఓకే, సో మా ఇంట్లో మా mother in law, father in law అందరికీ తెలుగు తెలుసు, వేరే ఏమీ తెలియదు. సో నేను ఎప్పుడే తెలుగులే మాట్లాడుతున్నాను. కానీ ఇప్పుడే కూడా గ్రామటికల్ కొంచెం మిస్టేక్స్ ఉంది. నేను చాలా సంతోషంగా ఉంది నా ఇప్పుడు.